లో ఒలింపిక్స్ లో వరుసగా మూడు సార్లు గెలిపించి మన భారతదేశాన్ని ప్రపంచంలో ఉన్నత స్థానంలో నిలబెట్టిండు. That is during nineteen twenty eight, nineteen thirty two and nineteen thirty six. మూడు ఒలింపిక్స్ లో కంటిన్యూస్ గా భారతదేశానికి స్వర్ణ పతకం సాధించి వాళ్ళ అనుభవాలు, వాళ్ళ స్ఫూర్తి ఏంటంటే, మనము ఈ దేశాన్ని, ఈ దేశం మనకేమిస్తుందని కాకుండా ఈ దేశానికి మనం ఏమి ఇచ్చే స్థాయికి ఎదుగుతాము అని చిన్నప్పుడే మన మనసులో నాటుకపోవాలని వాళ్ళు మనకు సందేశం ఇచ్చారు. అప్పటి నుంచి మనం ఈ ప్రపంచం దే- మనకు ఇండియా, పాకి, బంగ్లాదేశ్ అన్ని దేశాల్లో కూడా ఆయన యొక్క గొప్పతనాన్ని మనం చాటుకుంటున్నాం. ఇవాళ ఈ మీ విద్యా సంస్థ ఇది కొత్తూరు గవర్నమెంట్ హై స్కూల్ కదా, కొత్తూరు కదా సార్? మీ పేరు సార్? కిరణ్ కుమార్ సారు. మరి ఈ రోజు మీ స్కూల్కి రావడం అయింది. అంతకుముందు మనం ఒక రోజు కలుసుకున్నాం, ఒక వన్ మంత్ బ్యాక్ కలుసుకున్నాం మనం. ఆ రోజు ఒక చిన్న ఇద్దరు చిన్నారులు భగవద్గీత శ్లోకాలు చెప్పారు. ఎంత బాగా చెప్పారు వాళ్ళు. ఎంత సెవెంత్ క్లాస్ వాళ్ళ వాళ్ళ ఐదో క్లాస్, ఆరో క్లాస్ వాళ్ళు, సిక్స్త్ క్లాస్ వాళ్ళు. ఆ, సో ఇప్పుడు మన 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 యొక్క మన స్కూల్ గొప్పతనాన్ని వాళ్ళ ద్వారా మనం మిగతా స్కూళ్ళకు నేను తీసుకెళ్లాలని మాలాంటి వాళ్ళ ప్రయత్నం. ఎందుకంటే మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని ఇంకా అనేక పాఠశాలల్లో ఉంటుంటే అట్లాంటి నైపుణ్యం ఉన్న పిల్లలు, మీ అందరికీ నాకు గొప్ప నైపుణ్యం ఉంది. బ- బయట స్కూళ్ళ కంటే కూడా ఇట్లాంటి గోపాల్పూర్, ఇటు వడ్డపల్లి, ఇట్లా పక్క పక్కన విలేజ్ సెంటర్లో కాకుండా కొంచెం మనకు గ్రామీణ వాతావరణం ఉండే స్కూళ్ళ లోపల మంచి నైపుణ్యాలు ఉంటున్నాయి మీకు. డ్రాయింగ్లో కానీ, ఆటలలో కానీ, లేకుంటే మీకు మిగతా ఆ, కళ మీకు పాటలలో కానీ, ఇంకా అనేక రకాల మీకు ఆ, చిత్రలేఖనం ఇట్లాంటి అన్నిట్లా కూడా ఉంటుంది. కాబట్టి దాన్ని మనము కంటిన్యూగా దాన్ని అందిపుచ్చుకొని దాన్ని ఉన్నతంగా తీసుకొచ్చుకోవాలి. ఏ మరి ఇవాళ తెలుగు భాష దినోత్సవం, అట్లాగే ఇవాళ ఇరవై తొమ్మిది ఆగస్టు అనేది తెలుగు భాష దినోత్సవం. గిడుగు రామ్మూర్తి గారు అని ఆయన కూడా hundred and above years back మన కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో తెలుగును మనము ప్రపంచానికి మాది కూడా గొప్ప భాష అని చెప్పేసి ఆ, నిరూపించి
అంటే మీకు ఆ, మీ ద్వారా కొంతమంది బడి మానేసిన వాళ్ళకి కానీ, ఇంకా కొంతమంది వృద్ధులు, కొంత బడికి రాలేని పరిస్థితిలో ఉన్నటువంటి ఫిజికల్ ఛాలెంజ్ అట్లాంటి వాళ్ళకు కూడా కొంత సహాయం అందచేయాలని చెప్పేసి కొంత మెటీరియల్ మేము చదవటం, రాయటం నైపుణ్యం పెంచుకోవటం కోసం కొంత ఉచితంగా మేము ఐదు సంవత్సరాలుగా ఇస్తా ఉన్నాం. మేము ఉమ్మడి వరంగల్ జిల్లా ఉన్నప్పటి నుంచి కూడా ఇస్తా ఉన్నాము. అది కూడా మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ రోజు సందర్భము మనకు హాకీ మాంత్రికుడు ఒక వంద సంవత్సరాల క్రితము ఈ భారత్ ఆరులో వరుసగా ఒలింపిక్స్ లో స్వర్ణ పతకం తెచ్చి భారతదేశం యొక్క మన విశిష్టతను మన ప్రపంచానికి.
ఇవాళ రోజున మనము మొన్ననే ఇక్కడ కల్లెడలో ఒక దీప్తి అని ఆ, ఒక ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పారా ఒలింపిక్స్ లో ఆమె హండ్రెడ్ మీటర్స్ లో విజయం సాధించింది. ఈ మన వరంగల్కి క్రీడల లోపల ఒక ప్రత్యేక స్థానం ఉంది. క్రీడలు మాత్రమే కాదు, మిగతా కళలు కూడా మరి ఆ, సంబంధించినటువంటి గాయకులు కానీ, చిత్రలేఖనం కానీ, ఏ, శిల్ప శిల్పం సంబంధించినటువంటి అనేక రకమైన కళాకారులకి ఈ వరంగల్ యొక్క గొప్పతనం అనేది మనకు తెలుసు.